Makkan Singh Raj Thakur.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని మేము వేడుకున్నది ఏంటంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పర్యవేక్షణ లోపము, నిర్లక్ష్య ధోరణి, మరి గతంలో అనేక పాఠశాలల్లో, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలల్లో, కాలేజీల్లో స్కూల్ పిల్లల బస్సు నిర్వహణలో నిర్లక్ష్యం జరిగిందనే విషయాన్ని దీనిలో అనేక మార్లు పత్రికలలో అక్కడ కూడా మనం చూసాం. ఇది నిజం అధ్యక్ష. దాదాపు Hyderabad నగరంలో ఎనిమిది వేల పైన స్కూల్స్ ఉంటాయి, వందల సంఖ్యలో కాలేజీలు ఉంటాయి. పూర్వం పదిహేను సంవత్సరాల కాలం చెల్లినటువంటి బస్సులు ఇప్పటికి కూడా ఫిట్నెస్ లేకుండా, తగినటువంటి జాగ్రత్త లేకుండా నడపడం వల్ల అనేక ప్రమాదాలకు గురైనాయి. మరి దాని పట్ల చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. ఈ మధ్యకాలంలో నా ప్రాంతంలో కూడా ఒక బస్సులోకి వెళ్ళి ఆ బస్సు సడన్గా ఫెయిల్ అయిపోయి బ్రేక్ కొడితే ఒక అమ్మాయి బయటకు వచ్చి పడిపోయి చనిపోయినటువంటి సంఘటన. ఇలాంటి అనేక సంఘటనలు మనం తరచూ చూస్తూ ఉంటాం. ఆ డ్రైవర్కి సంబంధించిన ఫిట్నెస్ విషయంలో ఆర్టీఏలు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉండే, సరైనటువంటి ఫిట్నెస్లు ఇవ్వడానికి చూసి చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు అరవై సంవత్సరాలు దాటిన వారికి డ్రైవింగ్ నడపడంలో నడపనీయకుండా పిల్లల జాగ్రత్త గురించి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆ నిర్లక్ష్యం వల్ల పడలేకపోయినారు. దాంతోపాటు ఎంత కెపాసిటీదో అంత కెపాసిటీ కాకుండా అదనంగా పిల్లలను కూర్చోపెట్టడం వల్ల కూడా నష్టం జరుగుతూ ఉంది. దాంట్లో సేఫ్టీకి సంబంధించినటువంటి ఫైర్ సిస్టమ్స్, తర్వాత మెడికల్ కిట్స్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఆ పిల్లలకు స్కూల్ యాజమాన్యంతో వారి తల్లిదండ్రులతో కూర్చోబెట్టి వారికి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపు ఇంకా చెప్పాలనుకుంటే ఇవాళ బస్సుల విషయంలో ప్రధానంగా కాలేజీలలో వారి వారి యొక్క బస్సులు కొన్ని నడుస్తూ ఉంటాయి, మనం అందరం చూస్తూ ఉంటాం. దానిపైన ఎలాంటి పేర్లు కూడా ఉండవు. యాక్సిడెంట్ జరిగిందా, ఆ బస్సు మీద పేరుందా, లేకుంటే దానికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉండాల్సిన అవసరం ఉంది. అవి కూడా లేకపోవడం దురదృష్టకరం. ఇంకా ఇంకా చెప్పాలంటే కొన్ని బడా స్కూల్ నేతలందరూ కూడా, బడా స్కూల్ సంబంధించిన ఓనర్స్ ఈ చిన్న చిన్న ఆటోలలో పోతూ ఉంటే వాటిని మాత్రం ఆర్టీఏ వాళ్ళు పట్టించి వారిని నానా ఇబ్బందులకు గురి చేస్తారు. ఎందుకంటే ఆ బస్సులలోనే ప్రయాణం చేయాలి, ఆ బస్సులలో ఫీజులు కట్టాలి, వాటికి ఎలాంటి ఫిట్నెస్ లేకున్నా ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా పట్టించుకోరు. కానీ ఆ ఆటోలో చిన్న చిన్న వ్యాపారం వారు దానిపై పొట్టగుట్టి గురి చేసుకున్న వారిపై ఇబ్బంది పెట్టి అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. దాంతోపాటు ప్రధానమైన అంశం, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణంలో మరి ఆర్టీసీ అనేకంగా ఇలా ఎక్కడ చూసినా కూడా ఉన్న సీట్ల కంటే ఎక్కువగా పోతూ ఉన్నాయి, బస్సులన్నీ ఫుల్ అయిపోతూ ఉన్నాయి. గతంలో పల్లెల నుంచి స్కూళ్ళకు పోవడానికి ఆర్టీసీ బస్సులలో విద్యార్థులకు బస్సులు పోయేటి, కానీ ఈరోజు దురదృష్టం మరి అదృష్టమో నాకు అర్థం కాదు, బస్సులన్నీ ఫిలప్ అయిపోయి ఈ స్కూల్ పోయే టైంకి బస్సులు పంపలేకపోతా ఉన్నారు. మినిస్టర్ గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నా, ఆ పల్లె ప్రాంతాల్లో రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కొత్త బస్సులను కొని మరి ఇంకా కావాల్సినటువంటి ప్రయాణ సౌకర్యం విద్యార్థులతో పాటు ఇతరులకు కూడా మరి న్యాయం జరిగే విధంగా చేయాలి. ఆర్టీసీ మీ ఆర్టీఏ అధికారులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్ట్ అధికారులను వెంటనే కాలం చెల్లినటువంటి బస్సులన్నింటినీ కూడా తక్షణమే మరి అది మార్పు చేసే కార్యక్రమం, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ ప్రైవేట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, అంటే హై అండ్ కార్పొరేట్ స్కూల్ అయితేనేమో అవి బ్రహ్మాండంగా ఉంటాయి, ఎక్కడ రావు. కానీ ఈరోజు పల్లెలలో, రాష్ట్రంలో, ఇలా Hyderabad లో అనేక గల్లీలలో ఉన్నటువంటి చిన్న చిన్న స్కూల్స్ కూడా దాదాపు నాకు తెలిసి ఎనిమిది వేల పైన స్కూల్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు, వీటన్నిటిలో కూడా కాలం చెల్లిన బస్సులు ఉన్నాయన్న విషయం ప్రతిరోజు ఎక్కడో ఒక వార్తల్లో చూస్తూ ఉన్నాం. దానిపై సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మంత్రి గారిని కోరుతూ మరి సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
గౌరవ మంత్రి గారు అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలరు.
అధ్యక్ష అధ్యక్ష దాదాపు పాఠశాలలకు సంబంధించినటువంటి ఇరవై నాలుగు వేల బస్సులు ఉన్నాయి అధ్యక్ష. ప్రతి నెల పాఠశాలలు ప్రారంభమయ్యే కంటే ముందు పదిహేనో మే పదిహేనో మేకు సంబంధించి వీటిని ఫిట్నెస్కు సంబంధించిన సర్టిఫికేట్ ఇస్తాం అధ్యక్ష. ఇది మ్యాండేటరీ చేసినాం. దానికంటే ముందే స్లాట్ బుక్ చేసుకొని ఆన్లైన్లో బస్సులతో పాటుగా వాటికి సంబంధించిన డ్రైవర్లు కావచ్చు, స్పేర్ డ్రైవర్లు కావచ్చు, అటెండెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళందరినీ పర్ఫెక్ట్ అయిన తర్వాతనే వాని యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ ఏం జరుగుతుంది ఆన్లైన్ లోపల చేసుకుంటారు అధ్యక్ష. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చట్టాలకు అనుగుణంగా పదిహేను సంవత్సరాలు దాటిన బస్సులన్నింటినీ వెంటనే స్క్రాప్ కిందకి తీసుకొని ఎక్కడ కూడా బస్సులు నడవకుండా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ప్రతి బస్సులో ఫైర్కు సంబంధించి కావచ్చు లేదా ఫోన్ నెంబర్ డిస్ప్లే అనేటువంటి మ్యాండేటరీ చేస్తాం. మెడికల్ కిట్ కూడా చేయడంతో పాటుగా ఎక్కడ కూడా బస్సులకు సంబంధించినటువంటి బస్సులకు సంబంధించినటువంటి ప్రైవేట్ బస్సులతో పాటుగా ప్రైవేట్ బస్సులు అయితే వాళ్ళు స్కూల్ చిల్డ్రన్స్కి సంబంధించిన నడుపుకుంటారు. గౌరవ సభ్యులు పాఠశాల విద్యార్థుల సమయంలో ఆర్టీసీ బస్సులకు సంబంధించి నడపమని చెప్పినారు. తప్పకుండా ఎక్కడెక్కడైతే పాఠశాల ఏరియాలు ఉన్నాయో వాటన్నిటి ప్రకారంగా పాఠశాలకు సంబంధించినటువంటి స్కూల్ బస్సులు నడిపే కార్యక్రమం తీసుకోవడంతో పాటుగా ఎక్కడైతే స్కూల్ ఏరియా లోపల ఇంకా బస్సుల రిక్వైర్మెంట్ ఉందో ఆల్రెడీ ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సూచన చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క సేఫ్టీ మెజర్మెంట్స్తో పాటుగా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. రవాణా శాఖ అని రాష్ట్ర స్థాయి సమీక్ష కూడా నిర్వహించి రవాణా శాఖ మంత్రిగా దీనికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దాంతో పాటుగా పిల్లలకు కూడా అవగాహన ఉండాలని యునిసెఫ్ ఆధ్వర్యంలో ఇట్లా ప్రతి స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో ఒక ట్రాక్ సిస్టమ్, దీనికి సంబంధించిన ట్రాఫిక్ రూల్స్ అవగాహనకి ప్రతి స్కూల్లో ఇటువంటి ఏర్పాటు చేయడానికి విద్యాశాఖతో సమన్వయం చేసి ముందుగా వచ్చేటువంటి వాటి అన్నింటినీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఎక్కడ కూడా ఆర్టీసీ rto కు సంబంధించిన విషయం లోపల నేను గౌరవ సభ్యులందరూ కూడా సభలో కోరుతా ఉన్నాం, ఎక్కడైనా స్పెసిఫిక్గా రవాణా శాఖకు సంబంధించినటువంటి ఇష్యూ ఉంటే దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వెంటనే స్పందించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటుగా ప్రత్యేకించి బడి పిల్లలకు సంబంధించిన శ్రద్ధ, రవాణా సౌకర్యం లోపల ఎక్కడ కూడా జాప్యం లేకుండా, ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా అన్ని రకాల గౌరవ సభ్యుల సూచనలు తీసుకొని మరొకసారి మా యొక్క శాఖతో సమన్వయం చేసుకొని ఇబ్బంది లేకుండా చేస్తామనే మాట ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది.